మళ్ళీ పైపులది వీటికి pressure అవ్వదండి.
Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మన వరి మళ్ళు వరి చేను అనేది కోసుకోవడం జరిగింది. వరి మళ్ళలో కూడా మనం ఇందులో కమ్మర్ సీడ్ మొక్కజొన్న అనేది పెడతారు.
మామూలుగా ఇంకా చేను సూపు వేసుకుంటే మొత్తం సూపు వేసుకోవాలండి ఇంకా.
స్వీట్లు వాడుతున్నారు, కమ్మర్ సీడ్ వాడతారు. ఇప్పుడు ఇందులో కమ్మర్ సీడ్ అనేది పెడుతున్నారు. ఇప్పుడు ఎండలు ఎక్కువ వేస్తున్నాయి కాబట్టి, నీళ్లు ఎద్దడి కాబట్టి, వేసవికాలం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అందుకని మన డ్రిప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి.
అదేనండి. సరే చూస్తానండి అయితే వస్తే.
డ్రిప్ లేకుండా వ్యవసాయం ఎవరు చేయలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషులు ఉండాలంటే టయానికి రాలేరు, కరెంటు కూడా కరెక్ట్గా ఉండదు.
అదేనండి.
మన డ్రిప్ అయితే మనం నీట్గా మొత్తం తడిసిపోద్ది.
అయినా కానీ అయ్యి
మీకు ఎప్పుడు చూస్తూ ఉండండి, మనం డ్రిప్లు ఎప్పుడు చేస్తుంటాం, రైతులకు ఎప్పుడు ఫేవర్గా ఉంటుంటాం.
అలాగేనా.
మీకు ఏ డౌట్లు ఉన్నా అడగవచ్చు. నా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఉంటుంది.
అదేనండి.
మీ కంప్లైంట్ ఏది ఉన్నా కానీ నాకు పెట్టండి, మీకు అంత డౌట్ నేను చెప్తాను.
అలాగే.
ఎవరు ఇబ్బంది పడక్కర్లే. Rythu Bidda channel చూస్తూనే ఉండండి.
ఎకరానికి 13 లీటర్ వేస్తే
సూప్ మీద చూడండి ఫ్రెండ్స్, ఇది
మా సూపుల్లో కూడా తేడాలు ఉంటున్నాయండి. 80 రూపాయలు ఉన్నది, 100 రూపాయలు, 120 రూపాయలు రకాలు ఉన్నాయండి.
నేను లాక్కుంటానులే.
అలా వస్తాయి ఫ్రెండ్స్.
ఇది ఎంఎన్ఆర్ వద్దే లీటరు డ్యామేజ్లు ఉంటుంది, వాడుతుంది లీటర్ అని కొంచెం క్వాలిటీ.
ఎందుకంటే బాడమ్మళ్ళు దుగాల మీద కూడా వెళ్ళిపోవటం జరిగింది మనకి. సూప్ చూడండి ఎలా ఉందో. కొద్దిగా ఉన్నాయి, ఏమవుతలే, కొద్ది కాతున్నాయి
తిడుతున్నారు కదా, ఆ కొద్దిగా కట్టుంటారు, తిడుతున్నారు.
అదేనండి, ఇదే ఎంఎన్ఆర్ సూప్ దగ్గర ఉన్నదే బాగుంటుంది అది. మందం ఉంటుందండి, బాగుంటుంది అది.
నా వదిలే.
సరిపోయింది. అది ముందు లాగేస్తాను.
అదేనండి.
నేను చూస్తే ఏం పోతుంది
సూప్ మీద వేసాను ఇంకా సూప్ మీద వేసేసుకోండి, బాగానే ఉంటుంది.
ఎక్కడ తిడతారా అని కుక్కగా కట్ చేస్తే అవి అందరి అంటే
అంటే చేను బట్టి మొత్తం అన్ని కట్టుకుంటే తక్కువ వస్తుందండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి బాడమ్మళ్ళు.
అంతే కదా.
అలాగేనండి. సరేలేండి.
జాయిగా లాగు, ఫస్ట్ కట్టోడు తీసినట్టు జాయిగా లాగండి.
అలాగేనండి. సరేలేండి. అలాగేనండి.
మొత్తం ఈ మళ్ళీ అన్నీ వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉందో, ఎంత లెంత్ ఉందో వరి చేను.
రాంబాబు గారు 5 ఎకరాలు తీయాలంటున్నారు నిమ్మలగురు. ఇక్కడ నుంచి లాగండి, ఇడ్లీ తిన్నాక లాగండి.
గేట్ నుంచి అయితే మనం గేట్ వాళ్ళు తీయటం జరిగింది. చూడండి మన అవుట్లైట్ నుంచి ఇలా దుగాల మీద కూడా వేసుకోవచ్చు. సూప్ అయితే మనం దుగాల మీద వేసుకున్నాం. చూడండి ఎలా ఉందో, దుగాల మీద రావటం జరిగింది. అలాగే సెటప్ చూడండి, మన సొదనే నేల అవసరం లేదు సూప్కి, అలా దుగాల మీద కూడా వేసుకోవచ్చు. చూడండి అంత డౌన్ ఉంది అయినా కానీ వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఏముండదు ఎవరికి. ఎంత లెంత్ ఉందో చూడండి, దగ్గర దగ్గర అర కిలోమీటర్ ఉన్నట్టుంది ఇది. ఎంత దూరం ఉన్నా ఏం ప్రాబ్లం ఏముండదు ఫ్రెండ్స్. మనం అంతా చూసుకుని వేసుకోవాలి, గేట్ వాళ్ళు వేసుకోవాలి. ఇంకా ఎదర కూడా గేట్ వాళ్ళు వస్తుంది దీనికి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు రైతులు అనేది.
జాగ్రత్త చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు అంత ఖర్చు పెడతాం కాబట్టి రైతులకి ఎంత జాగ్రత్త చేసుకోవాలి ఎవరు చేసినా. అలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది 4 అంగుళాలు వాటర్ వస్తుంది. ఇది మనం 4 అంగుళాల నుంచి మనం 3 అంగుళాలు అయితే తీసుకున్నాం. 4 అంగుళాలు సూప్ అయితే వేస్తున్నాం. గ్రోమెట్ పెట్టుకుంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే సింపుల్గా అయిపోద్ది, మన ఖర్చు కూడా తక్కువ అయిద్ది. ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి మన కమిటీ కుర్రాడు నెంబర్ 1గా లాగేస్తున్నాడు వాటర్ చూడండి అసలు. ఇలా వద్దు ఫ్రెండ్స్ మొత్తం నీట్గా. ఈ పాడం మళ్ళీ ఫ్రెండ్స్ గట్ల మీద వేసుకోవచ్చు, సూప్ అయితే ఇబ్బంది ఉండదు. అదే పైప్ అయితే అటు ఇటు పోద్దని ఇబ్బంది పడాలి. చూడండి ఎంత బాగుంది ఇది. ఎంతైనా సూప్ వేసుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది ఉండదు. అలా పొడి చేసుకుని సైడ్ పొడుచుకుని వేసుకోవచ్చు. స్టేకులు ఉంటాయి, స్టేకులు కానీ పుల్ల కానీ చెక్కుని నీట్గా పొడి చేసుకోవచ్చు సూప్కి.
ఇటు ఇటు చివరిదే
ఏమవుతుంది అసలు లీక్ అనేది అవ్వదు. ఇందులో రకాలు ఉంటే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఎవరైనా చెప్తే మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు.
చివరిదే
రైతులు అనేది మీరు ఇబ్బంది పడే పనులు ఇప్పుడు చేయకండి. మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగవచ్చు, నేను చెప్తాను. మీరు ఎప్పుడు Rythu Bidda channel ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొడుచోపోయేలా
డ్రిప్ ఉండబట్టి చూడండి, గొట్ల మీద కూడా అలా లాగేసుకుని వ్యవసాయం చేసుకోవచ్చు, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, నీట్గా చేసుకోవచ్చు. అలా వస్తాయి ఫ్రెండ్స్ నీళ్ళు. అలా నీళ్ళ మీద బెజ్జాలు వేసుకోవాలి. చూపు మీద అయితే బెజ్జాలు మనం వేయలేం. అలా వాటర్ పెట్టుకుని కొద్దిగా వాటర్ పెట్టుకుని ఇట్లా నెలనిచ్చి నీళ్ళు మొత్తం అనేది సూపు రానివ్వకూడదు, కొద్దిగా బయటకు పోవాలి, కొద్దిగా సూపులోకి రానిచ్చి పెట్టుకోవాలి, బెజ్జాలు పెట్టుకోవాలి.
వచ్చాయి.
ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, చూస్తూనే ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటాయి మీకు. ఎవరైనా గంట సింబల్ మీద నొక్కండి, రాకపోతే మళ్ళీ గంట సింబల్ మీద నొక్కితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటాయి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. సైట్ చూడండి ఎంత సైట్, పెద్ద సైట్లు ఫ్రెండ్స్ ఇది. ఈ సైట్ మొత్తం ఎక్కడ దాకా ఉంటుంది, అరటి తోట దాకా. అలా అరటి తోట కనిపిస్తుంది, తాడులు కట్టవలు. అలా ఊరు ఉంటుంది, అలా ఊరు వేసుకుని అలా చుట్టూరు అలా తాడు కట్ట వేసుకుని ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. రౌండ్ అప్ ఉంటుంది. మాకేంటంటే అంత మనం చేసేసి వీడియోలు కూడా చేయలేం ఫ్రెండ్స్, ఎందుకంటే ఒళ్ళు నలిపోయి ఉంటుంది అంత మనం చేసేసి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పటికప్పుడు ఏ అప్డేట్ కావాలన్నా నా స్క్రీన్ మీద అనేది నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. మీకు ఏ డౌట్ ఉన్నా నా నెంబర్కి పెట్టండి, హాయ్ అని పెట్టండి. మీ డౌట్లు ఏమైనా ఉంటే పెట్టండి, నా నెంబర్ అనేది ఇస్తాను. మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, టెన్షన్ పడక్కర్లేదు. Rythu Bidda channel like చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే తెలియని వాళ్ళు కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయమని అడుగుతున్నా. కుర్రోడు చూడండి బాహుబలిలా లేపాడు, నెంబర్ 1 చేస్తాడు ఫ్రెండ్స్ మనోడు. బాహుబలి 2 అంట. హైట్ చూడండి ఎలా ఉన్నాడో, ప్రభాస్ లాగా. చిన్న వయసులో పని బాగా చేస్తాడు ఫ్రెండ్స్ మనోడు.
చూడండి ఫ్రెండ్స్, మన దుకాణాల మీద కూడా వేసుకోవచ్చు, ఏమవుదు. సూప్ అనేది ఎక్కడైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా పోస్తున్నాయి చూడండి. ఇప్పుడు సూపులు యాడ్ చేసుకోవాలి. సూపులు యాడ్ చేసుకున్న చేసుకోకపోయినా కానీ వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే బోధలో వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సూపులు ఖర్చు బండ్లు వచ్చేసి 2000 2500 ఉంటుంది. మళ్ళీ చూడండి ఎలా పోస్తున్నాయి. సూప్ మీద డ్రిప్పు తక్కువ ఖర్చుతో వేసవకాలం రైతులు ఇబ్బంది పడకుండా.